పరిశుద్ధాత్ముని యొక్క కనుచూపు మేరలో తండ్రి ఈ పరిచర్యని నిన్ను అనుసరించి ఉన్నటువంటి నీ ప్రియులై ఉన్నటువంటి వారిని అందరినీ కూడా కాచి కాపాడమని, ఏ బలహీనత నీ నుంచి నీ ప్రజలను దూరము చేయక వారి శ్రమలో వారి యొక్క కష్టంలో తండ్రి నీకు లోబడి ఇహమందు తండ్రి ఇప్పుడు కూడా శ్రమ పడినటువంటి నీ బిడ్డలు మేలు పొందుకోవటంతో పాటుగా ఆకాశమందుల నీ పరిశుద్ధ రాజ్యంలో స్థిరమై ఉన్నటువంటి నివాసమును ఏర్పాటు చేసుకునేంత గొప్ప స్థితిని నీ బిడ్డలకు మీరు అనుగ్రహించమని, అందుకు సమర్థుడు అయ్యున్న మీకు నాయన ఈ మనవులన్నిటినీ ప్రతిష్ఠ చేయించి ఉండగా ఈ ప్రార్థన మనవులను దీవించి ఆశీర్వదించమని రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.